ఇప్పుడు ప్రజెంట్ బర్నింగ్ టాపిక్గా మనం తీసుకుంటే ఏపీ ఎలక్షన్స్ మీద ఎవరి తాలూకా వ్యాఖ్యానాలు వాళ్ళవి, ఎవరి తాలూకా విశ్లేషణలు వాళ్ళవి. అసలు మీ దృష్టిలో, మీ దృక్పథంలో అసలు అక్కడ ఏం జరగబోతోంది ఏంటే, ఇద్దరు ఎవరి మట్టుకు వాళ్ళు చాలా గొప్పగా జరిగాయి ఎన్నికలు, ఓటింగ్ బ్రహ్మాండంగా జరిగింది, అది మా కోసం జరిగిన ఓటింగే, ఇంత పోల్ పర్సంటేజ్ పెరిగిందంటే అది మా అడ్వాంటేజ్ కోసమే అని ఈ రెండు పార్టీలు చెప్తున్నాయి. అండ్ గ్రౌండ్ రిపోర్ట్స్, సర్వేలు వేరేగా ఉన్నాయి, సర్వేలు వేరేగా చెప్తున్నారు ప్రాక్టికల్గా.
శాస్త్రులు ఎలా ఉన్నారో సర్వే చేసేవాళ్ళు కూడా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళుగానే ఉన్నారుగా.
ఉన్నారు, బట్
పార్టీలు ఉన్నాయి, కొన్ని పార్టీలు వాళ్ళకి సర్వే అనుకూలంగా చెప్పించుకుంటున్నారు, ఇంకో పార్టీ వాళ్ళకు అనుకూలంగా సర్వే చేయించుకుంటున్నారు. ఎలా అయితే జ్యోతిష్యం చెప్తున్నారు, ఇప్పుడు ఉగాది ఫలితాలు చెప్తున్నామండి, బీజేపీ ఆఫీసులో కూర్చుంటే బీజేపీ అనుకూలమైన ఫలితం.
అదే నేను మిమ్మల్ని అడగబోతున్నాను. అది ఇప్పుడు ఉగాది పంచాంగం చెప్పేటప్పుడు పంచాంగ శ్రవణంలో వాళ్ళు బీజేపీ పార్టీలో ఉన్న పండితులేమో అసలు బీజేపీకి అఖండ విజయం బ్రహ్మాండం అని చెప్తున్నారు. అలాగే ఇంకో పార్టీ ఆఫీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళకు అనువుగా చెప్తున్నారు. గ్రహాలు మారవు కదా, గ్రహస్థితులు మారవు, గోచారాలు మారవు, అన్నీ కామన్గా నడిచేవి అవి. బట్ విశ్లేషణలు మాత్రం చాలా విభిన్నంగా ఒకదానితో ఒకటి పరస్పర వ్యతిరేకంగా ఉంటూ వస్తున్నాయి. దీన్ని అసలు పబ్లిక్ ఎలా తీసుకోవాలండి?
ముఖ్యంగా మీరు జరిగిన వరుసగా ఎన్నికలు గమనించుకుంటే తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి 83వ ఎలక్షన్ దగ్గర నుంచి ఎప్పుడూ కూడా 2019 ఎన్నికలు తప్పితే ప్రతి ఎన్నికను ఏదో పార్టీతో కలిసే వెళ్ళింది.
అవునండి.
1983లో సంజయ్ విచార్ మంచ్తో పొత్తు, తర్వాత కమ్యూనిస్టులు 84 ఎలక్షన్కి, ఆ తర్వాత వచ్చేసరికి బీజేపీ కమ్యూనిస్టులు అందరూ కలిసి, ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ కమ్యూనిస్టులు వచ్చి చేరారు. ఇలా ఎప్పుడూ కూడా బీజేపీ 2019లో తప్పితే ఒంటరిగా పోటీ చేయలేదు. ఏమిటి కారణం? దీని ప్రకారం మనం ఒక విశ్లేషణగా చూసుకుంటే ఈ చంద్రుడి యొక్క ప్రాబల్యం అధికంగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం. చంద్రుడు ఉచ్చలో ఉండి వృషభ లగ్నం, వృషభ రాశి, ఈ పరిస్థితుల్లో ఆ తెలుగుదేశం పార్టీ పెట్టం తటస్థించింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీని కనుక గమనించుకుంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఆ వైఎస్ఆర్సీపీ ప్రారంభించినప్పుడు ఒక రకంగా ఏంటంటే సమాజం కోసం ఒక రకమైనటువంటి రైతులు, యువజనులు, శ్రామికులు వీళ్ళకి అనుకూలమైనటువంటి దానికోసం అని చెప్పేసి పార్టీని ప్రారంభించి మారిన రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్ గారి యొక్క కుమారుడు ఆ పార్టీని తన యొక్క ప్రాబల్యంలోకి పూర్తిగా తీసుకోవడం జరిగింది. మొదటి ఎన్నికలు ఆయన ఇబ్బంది పడ్డాడు 2014లో, కానీ గెలిచినంత పనిచేశారు. రెండో ఎన్నికల్లో విశేషమైనటువంటి అనుకూలమైన ఫలితాలు పొందారు. చంద్రబాబు గారు కనుక రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు గారు ఉంటే తప్పితే రాష్ట్రం మళ్ళీ కొత్త రాజధాని కానీ కొత్త ప్రభుత్వం కానీ అక్కడ సుస్థిరమైనటువంటి పాలన కానీ సాధ్యపడదు అనే ఉద్దేశంతో అందరూ ఓటేసి ఆయన గెలిపించారు. ఆ తర్వాత ఆయన పరిపాలనా విధానంలో జనాలు నచ్చకపోయిన కారణం చేత ఆయన కాదని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఇంతవరకు జరిగిన కథ ఇది అనుకుందాం మన ఆంధ్రప్రదేశ్ పరంగా.
అవును అవును.
ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వేరే పార్టీలతో పొత్తు పెట్టుకుంది.
పవన్ కళ్యాణ్ గారి జనసేనతోనూ, అలానే బీజేపీతోనూ.
బీజేపీ.
ఇక్కడ బీజేపీతో మనం తీసుకున్నప్పుడు బీజేపీ చార్టు బలం, అలానే మన జనసేన పార్టీకి సంబంధించినటువంటి గ్రహ బలం, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జాతక బలం, చంద్రబాబు గారి వ్యక్తిగత జాతక బలం, బీజేపీ అంటే ఇవాళ సెంట్రల్ ఎలక్షన్ కూడా కలిసి జరుగుతున్నాయి కాబట్టి నరేంద్ర మోడీ గారి జాతక బలం, ఇవన్నిటి కూడా ఎంతో కొంత ఒక రకమైనటువంటి నైతికమైనటువంటి బలంగా చెప్పచ్చు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైనా సరే నేను ఒంటరిగా ఎదుర్కోగలను అనే ధైర్యంతో గత ఎన్నికల్లో ఆయన నిరూపించుకున్నారు. ఈ ఎన్నికల్లో కూడా ఆయన ఒంటరిగానే పోటీ చేశారు. ఈ రెండింటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ జరిగిన రోజు ఆంధ్ర ప్రాంతాన్ని రేవతి నక్షత్రం సూచిస్తుందండి.
ఓకే.
వరాహమిహిరుడు చెప్పిన మన భౌగోళికంగా దేశాన్ని ఏ ఏ నక్షత్రాలు ఏ ఏ ప్రాంతాలను ప్రభావితం చేస్తాయి అన్నప్పుడు ఆంధ్ర ప్రాంతం మీద రేవతి నక్షత్ర ప్రభావం అధికంగా ఉంటుందని చెప్పచ్చు.
ఓకే.
ఆ రేవతి నక్షత్ర ప్రభావం అధికంగా ఉన్న పరిస్థితుల్లో అక్కడి నుంచి చూస్తే ఈ వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ వృషభ రాశిలో పెట్టింది. ఇప్పుడు ఎన్నికలు జరిగిన పరిస్థితుల్లో వృషభ రాశిలో గురుడు ఉండగా, చంద్రుడు పుష్యమి కర్కాటకంలో ఉండగా, పునర్వసు పుష్యమిలో ఉండగా ఎన్నికలు జరిగింది 13వ తారీఖు ఈ రోజు.
అవును.
దీని ప్రకారం గమనించుకున్నట్లయితే రెండు పార్టీలకి కూడా మీకు తృతీయ స్థానంలో ఎన్నికలు జరిగినాయి. వృషభ రాశికి సంబంధించిన తృతీయ స్థానం కర్కాటకంలో. ఈ తర్వాత ఈ ఆంధ్ర ప్రాంతాన్ని ప్రభావితం చేసే రేవతి నక్షత్రంలో ఎవరికి అనుకూలతలు ఉన్నాయి, ఆ విధంగా అనుకూలతలు కొంత గమనించుకున్నట్లయితే కొంతవరకు వచ్చేసేసి రేవతి నక్షత్రానికి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిలో శని వ్యయంలోను, అలానే గురుడు వచ్చేసేసి ద్వితీయం నుంచి తృతీయంలోకి వెళ్ళాడు, లగ్న రాహు ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో రాహుకు సంబంధించిన గ్రహదశలో ఉన్న వ్యక్తులు కొంత అధికారాన్ని పొందగలుగుతారు అని చెప్పొచ్చు.
ఎవరండి వాళ్ళు?
రాహు ఇప్పుడు చంద్రబాబు గారికి కొంత రాహు మహర్దశ నడుస్తుంది, అది కొంత కారణం. తర్వాత వచ్చేసి రేవతి నక్షత్రం పేరుతో చూసుకుంటే చంద్రబాబు గారిది ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఆయనకు అనుకూలంగా ఉంది అని చెప్పొచ్చు కొంతవరకు.
ఓకే.
ఆ తర్వాత గురుడు మారింది మే 1వ తారీఖు నుంచి గురుడు వృషభంలో ప్రవేశించాడు.
1వ తారీఖు 2వ తారీఖు
అంతకుముందు మేషంలో ఉన్నాడు. మే 1వ తారీఖు తర్వాత రాజకీయంగా మీరంత గమనించకపోవచ్చు కానివ్వండి, రేపు ఫలితాలు వచ్చిన తర్వాత గమనిస్తే మే 1 వరకు జరిగినటువంటి రాజకీయ ఫలితాలు ఒక రకంగా ఉంటే, మే 1 అంటే దేశం మొత్తం ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి మే తర్వాత వచ్చేసేసి కొంత ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుకూలమైన ఫలితాలుగా చెప్తాను నేను. మోడీ గారి జాతకానికి కానీ బీజేపీకి కానీ. కాంగ్రెస్ పార్టీ పుట్టింది ఆ పార్టీకి సంబంధించినటువంటి నక్షత్రం కింద హస్తాన్ని తీసుకుంటాం. అదేనా బీజేపీ పార్టీకి సంబంధించిన నక్షత్రం కింద వచ్చేసి ఈ జ్యేష్ఠ నక్షత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో గురుడు సప్తమంలోకి వెళ్ళి బీజేపీకి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. అది కాకతాళీయంగా జరిగిందా లేకుంటే వచ్చేసి వీళ్ళందరూ కలిసి ఏదో రకంగా తప్పని పరిస్థితుల్లో జరిగారా, కానీ విధి అనేది బీజేపీకి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఆ పార్టీతో కలిసిన కారణం చేత ఆ మంచి ఈ పార్టీ కూడా కొంత పొందగలిగింది అంటున్నాను నేను.
ఏది టీడీపీ?
తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం.
ఇప్పుడు ప్రెజెంట్. ఓకే.
ఇప్పుడు నా విశ్లేషణలో 300 175కి 110 వస్తాయి, 115 వస్తాయి, ఈ 30 వస్తాయి, 150 వస్తాయి అని నేను మాట్లాడను. ఎందుకంటే దానికి చాలా ఎక్సర్సైజ్ చేయాలండి. ఒక ప్రతి కాన్స్టిట్యున్సీని ఒక యూనిట్గా తీసుకోవాలి. ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఉంటారు, వాళ్ళు కాకుండా దానికి సంబంధించిన రెబల్స్ ఉంటారు. లేదు కొంత చోట్ల ఆ రెబల్స్ గెలిచిన ప్రాంతాలు ఉన్నాయి. అవన్నిటినీ విశ్లేషణ చేసుకుంటూ వెళ్ళటం కోసం దానికి చాలా ఎక్సర్సైజ్, ఆ డేటాలన్నీ కావాలి. ఇవన్నీ లేకుండా వచ్చేసి ఇన్ని సీట్లు వస్తాయి, ఒక సీటుతోనైనా సరే పార్టీ పవర్లోకి వచ్చి ఒక ఓటుతో గెలిచినా గెలిచినట్టు, ఒక సీట్ ఎక్కువ ఉండి అధికారంలోకి వచ్చినా అధికారంలోకి వచ్చినట్టు.
అవును,
ఆ విధమైనటువంటి అధికారంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అధికార మార్పు అనేది తథ్యమని చెప్పొచ్చు.